హలో నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ ఎర్రమోతు. భారతదేశంలోని బీహార్ రాష్ట్రంలో గయా జిల్లాలో ఉన్న మంగళగౌరి దేవాలయం గురించి కొన్ని విషయాలు చెప్దామనుకుంటున్నాను. ఇది భారతదేశంలోని 18 శక్తిపీఠాల్లో ఇది మహాశక్తిపీఠంగా గుర్తించబడింది. పరమశివుడికి ఇష్టమైన మహాశక్తిపీఠాల్లో ఈ శక్తిపీఠం కూడా ఒకటి.
సతీదేవి రొమ్ము రూపాన్నే ఈ మంగళగౌరి ఆలయంగా నిర్మించినట్టు పురాణాలు చెప్తున్నాయి.
పద్మపురాణం, వాయుపురాణం, అగ్నిపురాణం, దేవి భాగవత పురాణం, మార్కండేయ పురాణం ఇతర రచనలో కూడా ఈ దేవాలయం ప్రస్తావన ఉంది. ఇది 15వ శతాబ్దంలో వైష్ణవ పుణ్యక్షేత్రంలో ఒక కొండపైన నిర్మించబడిన దేవాలయం. ఈ ఆలయంలోనే కాళీమాత, గణేశుడు, హనుమంతుడు, శివుని ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం ముందు ఒక చిన్న నాట్య మండపం ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించడం కోసం హోమగుండం కూడా ఉంది.